హాయ్ ఫ్రెండ్స్, నేను మాట్లాడుతుంది వర. ఫ్రెండ్స్, మేము పెట్టే లేటెస్ట్ వీడియోస్ కోసం మా ఛానల్ని Subscribe చేసి పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. చూస్తూనే ఉండండి మీ Star Vtv.
హాయ్ ఫ్రెండ్స్, నేను మాట్లాడుతున్నది ఆది, మీరు చూస్తున్నది Star Vtv. ఈరోజు ప్రపంచాన్ని గడగడలాడేస్తున్నటువంటి కరోనా వైరస్ గురించి తెలుసుకోబోతున్నాం. కరోనా అంటే ఏమిటి, ఈ కరోనా పుట్టుక ఎక్కడ, ఈ కరోనాని అరికట్టడం ఎలా, దీన్ని తీసుకోవాల్సినటువంటి సేఫ్టీ ప్రికాషన్స్, ముందు జాగ్రత్తలు ఏమిటి తదితర అంశాలను మనం ఈరోజు తెలుసుకోబోతున్నాం. కరోనా అంటే కిరీటం అని అర్థం. అదే ఇప్పుడు ప్రపంచ దేశాలన్నిటి పాలిట ముళ్ళ కిరీటం లాగా దాపురించింది. ఈ కరోనా పుట్టింది చైనా దేశంలోని వుహాన్ నగరంలో. అక్కడ వుహాన్ నగరంలో ఒక మైలు దూరంలో బయో వెపన్స్ తయారు చేసేటటువంటి ల్యాబొరేటరీ ఉంది. అక్కడ ఆ ల్యాబొరేటరీ నుంచి ఈ కరోనా వైరస్ స్ప్రెడ్ అయ్యి ప్రపంచ దేశాలన్నింటికీ వ్యాపించింది. ఈ విషయాన్ని ఆ ల్యాబొరేటరీలో పనిచేసేటువంటి లీ అనే డాక్టరు తన స్నేహితులకు మెసేజ్ల ద్వారా, వాట్సాప్ ద్వారా ఈ విషయాన్ని తెలియజేశాడు. ఈ విషయం ఎక్కడ బయటపడుతుందో అన్న భయంతో చైనా ఆ డాక్టర్ని చంపేయడం కూడా జరిగింది. కానీ ఆ డాక్టరు కరోనా వైరస్ సోకి చనిపోయినట్లు చైనా బుకాయిస్తుంది. ఇది ఎంతవరకు నిజమో ఆ పైన ఉన్నటువంటి భగవంతుడికే తెలియాలి. ఈ కరోనా వైరస్ సోకిన వెంటనే మనకు తెలియదు. 14 రోజుల లోపల ఎప్పుడైనా ఇది బయటపడవచ్చు. ఈ కరోనా సోకినట్లు నిర్ధారణ అయ్యేది ఎట్లా అంటే, దగ్గు, జలుబు, విపరీతమైన జ్వరం వస్తుంది. ఊపిరి తీసుకోవడంలో అంటే మనం శ్వాస తీసుకోవడంలో చాలా కష్టంగా ఉంటుంది. ఈ లక్షణాలన్నీ కనిపించినట్లయితే అది కరోనాగా నిర్ధారణ చేసుకోవచ్చు. ఈ కరోనా ఈ వైరస్ మన నుంచి బయట వచ్చిన తర్వాత ఒక 2-2.5 అడుగు కంటే ఎక్కువ దూరం ఆ వైరస్ ప్రయాణించలేదు. ఎందుకంటే ఈ వైరస్ బరువు ఉంటుంది కాబట్టి నేలకు రాలిపోతుంది. కాబట్టి మన డాక్టర్స్ కూడా కనీసం సోషల్ డిస్టెన్స్ కనీసం 3 అడుగుల ద్వారానే పాటించమని ప్రతి ఒక్కరూ చెప్తున్నారన్నమాట. ఈ కరోనా వైరస్ని అరికట్టడానికి సామాజిక బాధ్యత అంటే సోషల్ రెస్పాన్సిబిలిటీ ఖచ్చితంగా కలిగి ఉండాలి. మన ప్రీతమ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు, మన ఉభయ తెలుగు రాష్ట్రాల ముఖ్యమంత్రులు జగన్మోహన్ రెడ్డి గారు, కేసీఆర్ గారు చూసినటువంటి లాక్డౌన్ను ఖచ్చితంగా పాటించి తీరాలి. అదేవిధంగా ఈ కరోనా వైరస్ని అరికట్టడానికి ప్రతి ఒక్కరు బయటికి వెళ్ళినప్పుడు అంటే నిత్యావసర వస్తువులు కొనడానికి కానీ, ఏదైనా మందులు కొనడానికి కానీ బయటికి వెళ్ళినప్పుడు ఖచ్చితంగా మాస్కులు ధరించడం మాత్రం మర్చిపోవద్దు. మాస్కులు ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ ధరించాలి. అదేవిధంగా చేతులను ప్రతి 2 గంటలకు ఒకసారి సబ్బుతో కానీ శానిటైజర్స్తో కానీ 20 సెకండ్ల పాటు బాగా రుద్ది శుభ్రంగా బాగా నీట్గా కడుక్కోవాలి. ఈ వైరస్ మనకి రాదులే అనే నిర్లక్ష్యం పనికిరాదు. అదేవిధంగా అమ్మో మనకు వచ్చేసిందన్న భయము పనికిరాదు. రెండూ పనికిరావు అనమాట. ఎందుకంటే మనం తీసుకోవాల్సిన సేఫ్టీ ప్రికాషన్స్ అన్ని మనం తీసుకోవాలి. ఫస్ట్ పరిసరాల పరిశుభ్రత, తర్వాత వ్యక్తిగత పరిశుభ్రత, రెండింటినీ పాటించినట్లయితే ఈ వైరస్ మన దరిదాపులకు కూడా రాదు. ఇలాంటి విపత్తులను ఎదుర్కోవడం మనకి ఈరోజు కొత్త ఏమీ కాదు. ఎన్నో విపత్తులను ఎదుర్కొన్నాము. అదేవిధంగా ఈ కరోనా వైరస్ను కూడా మనం ఆత్మవిశ్వాసంతో త్వరలోనే మే నెలాఖరికల్లా మన దేశాన్ని దాటగొట్టి అవతలకు మనం పంపించగలన్న ఆత్మవిశ్వాసం ప్రతి ఒక్కరూ కలిగి ఉండాలి. ప్రతి శతాబ్దానికి ఒకసారి ఇలాంటి విపత్తులు వస్తూనే ఉన్నాయి. 1720లో ప్లేగ్ వ్యాధి వచ్చింది, దాదాపు 3 లక్షల మంది చనిపోయారు. అదేవిధంగా 1820లో కలరా వచ్చింది, ఊర్లకు ఊర్లో తుడిచిపెట్టుకుపోయింది. 1920లో స్పానిష్ ఫ్లూ వచ్చింది, దాదాపు 10 లక్షల మంది చనిపోయారు. ఇప్పుడు 2020లో ఈ కరోనా వైరస్ ప్రపంచం మొత్తాన్ని గడగడలాడిస్తున్నటువంటి ఈ మహమ్మారి ఇప్పుడు దాపురించి ఉంది. ఇది దాదాపు ఇప్పుడే 2 లక్షల పైన మరణాలు సంభవించున్నాయి. ఇంకా ఎంతవరకు పోతుందో తెలియదు. కాబట్టి దీన్ని త్వరలోనే మనం ఈ ఇప్పుడు చెప్పినటువంటి సేఫ్టీ ప్రికాషన్స్ అన్ని పాటించినట్లయితే, వ్యక్తిగత పరిశుభ్రత, పరిసరాల పరిశుభ్రతను పాటించినట్లయితే త్వరలోనే మన ఇళ్ల నుంచి, మన గ్రామాల నుంచి, మన మండలాల నుంచి, మన రాష్ట్రాల నుంచి, మన దేశాన్ని కూడా దాటించి ఈ కరోనా వైరస్ను జయించగలమన్న ఆత్మవిశ్వాసం ప్రతి ఒక్కరూ కలిగి ఉండాలి. అదేవిధంగా మనమందరం ఆత్మవిశ్వాసం కలిగి ఉన్నాం. సర్వే జనా సుఖినో భవంతు.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ స్నేహితులకి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మట్టికి మర్చిపోకండి. చూస్తూనే ఉండండి మీ Star VTV. Thank you for watching.